కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ పేరుతో గ్లోబల్స్ ప్రచారం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తోందని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. రాజకీయ దురుద్దేశంతో ఇచ్చిన కమిషన్లు న్యాయస్థానాల్లో నిలబడవని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నేపథ్యంలో తెలంగాణ భవన్లో కాళేశ్వరంపై కమిషన్ వక్రీకరణలు వాస్తవాలు పేరిట హరీశ్ రావు ప్రజెంటేషన్ ఇచ్చారు. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేదని కేంద్ర జల సంఘం ఆనాటి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి లేఖల ద్వారా స్పష్టంగా చెప్పారని వివరించారు. రిటైర్డ్ ఇంజనీర్ల కమిటీ మేడిగడ్డ నుంచి నేరుగా మిడ్ మానేరుకు నేరుగా నీటి పంపింగ్ సాధ్యం కాదని చెప్పిందని తెలిపారు. మంత్రివర్గంతో పాటు అసెంబ్లీ ఆమోదంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగిందని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తన వైఫల్యాన్ని కప్పుపుచ్చుకునేందుకు ప్రజల్లో చర్చ జరిగేందుకు కమిషన్ల పేరుతో సీరియల్స్ నడిపిస్తున్నారని ఆరోపించారు.
గారే రాసిండ్రు, నీళ్లు లేవు, నూట అరవై టీఎంసీల నీళ్లు ఉండవు, మీరు ప్రత్యామ్నాయం ఆలోచించుకోండి అని ఆ లెటర్లోనే రాసిండ్రు. కానీ నిన్న కమిషన్ రిపోర్ట్ పేరిట నిన్న రాష్ట్ర ప్రభుత్వం చేసిన డ్రామా ఏంది? అప్పటికే హైడ్రాలజీ క్లియరెన్స్ వచ్చిందని ఉమాభారతి రాసిండ్రు అన్నారు. ఇది ఉమాభారతి గారి లెటరు. ఆ లెటర్లోనే చాలా స్పష్టంగా నూట అరవై టీఎంసీల నీళ్లు లేవుగాక లేవు అని తేల్చి చెప్పిండ్రు. ఇది ఉమాభారతి గారి లెటరు. దీని తర్వాత ఉమాభారతి కింద ఉండే సెంట్రల్ వాటర్ కమిషన్ ఫిబ్రవరి నెలలో ఒకటి, మార్చి నెలలో ఒకటి కూడా నీళ్లు లేవు, ఉండవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని చెప్పింది. మూడు ఆధారాలు ఉన్నాయి. ఇక ఇంత స్పష్టంగా ఉంటే వీళ్ళు దాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినాం, ఆ డిపిఆర్లోనే రాసినాం, మీరే మార్చమని చెప్పిండ్రు, మీరే అక్కడ నీళ్లు లేవని చెప్పిండ్రు. మరి అక్కడ రేపు నూట ముప్పై కాదు అరవై ఏడు టీఎంసీలు కూడా వచ్చే పరిస్థితి లేదు అని డిపిఆర్లోనే రాసినాం కదా. Nothing is secret. అన్ని అనుమతులు కాళేశ్వరం ప్రాజెక్టుకు తీసుకోవడం జరిగింది. నిజంగా మనం సిన్సియర్ లేకపోతే ఎట్లా ఇస్తుంది కాళేశ్వరం కేంద్ర ప్రభుత్వం? అంటే ఎవరిని తప్పుపడుతుంది కమిషన్? కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపడుతుందా? సెంట్రల్ వాటర్ కమిషన్ తప్పుపడుతుందా? ఎవరిని తప్పుపడుతున్నారు? బ్యూరోక్రాట్లను తప్పుపడుతున్నారా? అంటే రాజకీయమైనటువంటి దాంతో మీరు తప్పు పట్టుకుంటూ పోతే ఎవరి పరువు పోతుంది రేపు? ఇంతకంటే ఫ్యాక్ట్స్ ఏం కావాలి? Medigadda to Mid Manair direct pumping సాధ్యం కాదు అన్నారు. ముందు పారాగ్రాఫ్లో ఏమన్నారు? మేడిగడ్డ is feasible, కట్టొచ్చు అని చెప్పారు. లేలే మేడిగడ్డ ఇదంతా కేసీఆర్ నిర్ణయం చేసిండు, హరీష్ రావు నిర్ణయం చేసిండు అన్నారు. ఇక్కడ ఏం చెప్పిండ్రు? వ్యాప్కోస్ అనే కన్సల్టెన్సీ సంస్థ లైడార్ సర్వే చేసి మేడిగడ్డ అన్నారం సుందిళ్లను నిర్మించాలని సూచించింది అని ఆ ఎక్స్పర్ట్సే చెప్పిండ్రు. ఒకవేళ నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం క్యాబినెట్ ద్వారా బయటపెట్టిన అరవై పేజీల రిపోర్ట్లో నిజం ఉంటే ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ మేము తొక్కి పెట్టినాము, నిర్ణయం తీసుకోలేదంటే ఎక్స్పర్ట్సే చెప్పిండ్రు. ఏమని? మా నివేదికతోనే రాష్ట్ర ప్రభుత్వం నది ద్వారా నీళ్లు తీసుకుపోయింది, డైరెక్ట్ పంపింగ్ బంద్ పెట్టింది అన్నారు. అంత స్పష్టంగా కమిషన్కు అఫిడవిట్ రూపంలో ఎక్స్పర్ట్సే చెప్పిన తర్వాత ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ తొక్కిపెట్టిందని ఎట్లా అంటారు? ఒకవేళ అని ఉంటే అది ఒకవైపే చూసి, ఒకవైపే విని, ఒకవైపే నిలబడి ఇచ్చిన రిపోర్టుగా పరిగణించాల్సి ఉంటుంది. వాళ్ళు అంత స్పష్టంగా నీకే అఫిడవిట్ ఇస్తే ఇచ్చిన అఫిడవిట్ కూడా చదవకుండా మీరు ఈ రకమైన రిపోర్ట్ రాస్తే it's a fake report, illogic report, trash. అంతకంటే ఏముంటుంది ఇంకా?